Hey hi guys, welcome back to my channel. ఇప్పుడు మనతో పాటు అయితే హర్ష సాయిని కలిసిన ఒక వ్యక్తి అయితే ఉన్నాడు. అతని ఫ్యాన్స్ అకౌంట్ నడుపుతా ఒక అతనికి ఒక అండలా ఉన్నాడు. అంటే ఫ్యాన్స్ అసోసియేషన్ లో ఒక భాగం లాగా ఉన్నాడు హర్ష సాయితో. అదే తెలుసుకుందాం మన హర్ష సాయి అన్న గురించి, ఎట్లా కలిసిండు, ఎట్లా ఏమిటి అనేసి. హాయ్ రమేష్, ఎట్లున్నావు?
హాయ్, బాగున్నా.
బాగున్నా బాగున్నా. ఓకే, ఎట్లా నువ్వు హర్ష సాయి అన్న ఫ్యాన్
అంటే అన్న ఒక విలేజ్ కి వచ్చినాడు, పోరమామిల్ అని విలేజ్ కి వచ్చిండు అన్న.
ఎక్కడ?
10 మందికి తెలుసు, జనాలు వస్తున్నారు, బాగా మంచి ఫ్లాట్ గా ఉన్నాడు. అంటే అమ్మాయికి సాయం చేస్తున్నాడు, అక్కకు ఒక అక్కకు సాయం చేస్తా.
ఎక్కడ మీ ఊరు? మీరు
పోరమాల టౌన్ లో అక్కకు బాగాలేక వ్యక్తి పలానా చోట నుంచి అన్న వచ్చిండు. ఆ అన్న పిలుచుకొచ్చిండు ఊర్లోకి. 10 మంది జనాలు చాలా మంది ఉన్నారు. అన్న సాయం చేస్తా, నేను కూడా అందులో ఉన్నా ముందు పక్క అన్న కాడ ఆనుకొని. అంటే అన్న క్లారిటీగా వీడియోలు ఎట్టుండు అన్న కూడా అట్నే ఉండు, ప్రజలకు ఎట్ట పరిచేటాడు అట్ట పరుస్తాడు, బాగా హాయిగా ఉండు, బాగా చూసుకుంటాడు, 10 మందికి సహాయపడేటోడు, 10 మందిని బాగా చూసి జనాలను కనిపెట్టుకొని 10 మంది ఎట్టుండు విలేజ్ లో, పోరమాల విలేజ్ మొత్తం చూసిండు అన్న, బాగా చూసిండు. నేను చూసిన దగ్గర ఉన్న అన్న కాడ అన్న చూసి నేను నా ఛానల్ అదే ఇన్స్టాగ్రామ్ ఫాలోయింగ్ అయితే పెంచుకున్నా. మీ మామూలుగా వచ్చింది కదా, మీరు ఇంటర్వ్యూ కోసం వచ్చింది కాబట్టి మనం సపోర్ట్ అన్నకు ఉండాలని, మీరు మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని కంపల్సరీ మీరు చేయాలని అనుకున్నా.
కంపల్సరీ.
కానీ నాకేంటంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది కాబట్టి అన్న నేను ఎవరిని అయితే ఫేక్ అయితే చేయలే, నాకైతే కాల్ ఏం రాలే. కొద్దిగా మీరు చేస్తారు కదా ఇంటర్వ్యూ కదా, దాని గురించి ఇంకా కొద్దిగా మీరు ఇంటర్వ్యూ చూసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
ఓకే, నువ్వు హర్ష సాయి అన్న వస్తున్నాని మీకు ఎట్లా తెలుసు? అంటే మీరు అన్నకి ఇట్లా పలానా అదే అక్క ఇట్లా కష్టాల్లో ఉందని మీరు చెప్పిండ్రా, లేకపోతే అన్నే తెలుసుకొని వచ్చిందా?
అన్న అంటే ఆ అన్న వాళ్ళ అక్క వాళ్ళ అన్న తమ్ముడు అక్కడ చేస్తున్నాడు, ర్యాలీ చేస్తున్నాడు. మామూలుగా అంటే ర్యాలీ అంటే పట్టుకొని అక్కకు మా అక్కకు బాగాలేదని చేస్తున్నాడు, టెడ్డి బేర్ బొమ్మ వేసుకొని వైజాగ్ లో చేస్తున్నాడు, తిరుగుతుంటే యూట్యూబ్ లో నాకు వచ్చింది.
ర్యాలీ చేస్తా ఉన్నాడా? ఓకే ఓకే ఓకే.
మామూలు ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో పడినది అకౌంట్ నేను ఫాలోయింగ్ అన్నది. అన్న మా అక్కకు సాయం చేయను హర్ష సాయం అని చేస్తున్నాడు. చేస్తుంటే మనకి యూట్యూబ్ లో వచ్చి మనం చూసినాము, పలాంటి ఆయన హర్ష సాయం వస్తానని నాకు అన్న ఫోన్
మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు హర్ష సాయి అన్న వస్తున్నా అనేసి? మీకు ముందుగానే తెలుసా, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గానే వచ్చిండా?
అసెస్మెంట్ గా వచ్చిండు. అంటే అబ్బాయి కలిసిన తర్వాత వీడియో పెట్టిండు, వీడియో పెడితే నాకు వచ్చింది. నేను
అంటే ఫస్ట్ అతనిపై కలిసినాడు అన్నని?
కలిసిండు,
కలిసి అన్న చెప్పిండు, అతను చెప్పిండు.
కలిసి అతను చెప్పిండు అన్న హర్ష సాయిని కలిసినా వస్తున్నా త్వరలో అని పోరమాలకు వస్తాను అంటే టౌన్ లోకి వస్తుంటే నేను పోయినా వాళ్ళ ఇంటికాడ పోయినా అందరం ఉన్నాము, చాలా మంది వచ్చింది, జనాలు ప్రజలు వచ్చిండ్రు. వచ్చి అన్న యూట్యూబ్ లో ఎట్టుండో మన ప్రజల్లో కూడా అట్టే ఉండు,
రియల్ గా ఉన్నాడు.
రియల్ గానే ఉండు, ఎట్టుండే అట్నే ఉండు, బాగా క్లారిటీగా అన్న బాగుండు, 10 మంది సహాయపడేటోడు. నేను చూసి నేను ఇన్స్టాగ్రామ్ అనేది పెట్టుకునే అకౌంట్ అన్న ఈ వీడియోస్ అవి చేస్తుంటా, ఆ ఫ్యాన్స్ అకౌంట్ పెట్టుకున్నా, అప్లోడ్ చేస్తున్నా అన్ని వీడియోస్.
ఫ్యాన్స్ అకౌంట్ పెట్టుకున్నావు.
నాకు బాగా ఫాలోయింగ్ పెరిగిండ్రు. కొద్ది మీరు ఇంటర్వ్యూ ఇచ్చింది కాబట్టి మీ సపోర్ట్ తరపున ఇంకో వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
Okay okay sure. అన్న రియాలిటీగా అట్టే ఉంటాడా లేకపోతే ఊరికే వీడియోల కోసమే అట్లా చేస్తా డబ్బులు ఇస్తా ఉంటాడా?
లేదు లేదు, అన్న రియల్ గా ఇచ్చిండు.
రియల్ గా ఇచ్చిండా?
క్యాష్ పెట్ట తెచ్చి ఇచ్చిండు.
తెచ్చి ఇచ్చిండు
అమౌంట్ తెచ్చి బాక్స్ లో పెట్టుకొని వచ్చి కట్ట అది ఉంటాయి కదా బ్యాగ్, దాంట్లో పెట్టుకొని ఇచ్చిండు అమౌంట్ తీసి.
అన్న.
అన్న తీసి చూపించిండు అందరికి ప్రజలకు. వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ, ఆ పిల్లోడు, వాళ్ళ అత్త వాళ్ళందరూ తీసుకుంటే నేను చూసిన క్లారిటీగా.
ఎంత ఇచ్చిండు?
దాదాపు ఒక 6 నాకు ఇచ్చిండు.
6 లక్షల? 6 లక్షల దాకా ఇచ్చిండు.
ఇచ్చిండు.
ఓకే, మళ్ళా మీకు నువ్వు ఫ్యాన్స్ అకౌంట్ నడుపుతా ఉన్నావు కదా అన్నది, ఆ అన్న ఎప్పుడైనా నీకు నీ ఫ్యాన్స్ అకౌంట్ ఓపెన్ చేసి నీకు మెసేజ్ పెట్టడం కానీ ఇట్లా చేసిండా?
నడుపుతాను. చేయలే చేయలే. మీరు ఇంటర్వ్యూ తీసుకుంటే నాకు సపోర్ట్ గా ఇంటర్వ్యూ తీసుకుంటే అన్న కాడికి కలుతానని అనుకుంటున్నా.
హర్ష సాయి అన్న కలిసినావా నువ్వు?
చూసిన దగ్గర పోయినా కానీ మనకు అందుబాటులో లేదు అన్న.
కలిసలేదా అన్న? అంటే ఎట్లా?
అంటే నేను దగ్గర పోయే లోపల అన్న కారు ఎక్కింది.
ఓకే, చూసినావు అన్ని డబ్బులు ఇచ్చేది మొత్తం చూసినావు, కానీ కలవలేకపోయినావు.
వాళ్ళ చూసిన, క్లారిటీ చూసిన, ఉంది, చూసిన, కలవలేకపోయినా.
ఎంతమంది క్రౌడ్ వచ్చింది అన్న వచ్చింది అంటే మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినారు అన్న వస్తుండే అంటే నీకు ఒక్కడికి కాదు ఆ చుట్టుపక్కల వాళ్ళకి అందరికి,
అన్న చుట్టుపక్కల మొత్తం విలేజ్ మళ్ళా టౌన్ వరకు వాళ్ళ ఉండే సర్కిల్ వరకు అందరూ పిల్లల కాంచి పెద్దల వరకు మొత్తం వచ్చిండ్రు.
అందరు ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కరు వచ్చిండ్రు. అన్న కారం ఒకటి వచ్చిండ్రు, చాలా మంది వచ్చినారు.
ఎంతమంది వచ్చిండు అన్నతో పాటు?
అన్నతో పాటు వచ్చేసి 10 మంది నాకు వచ్చిండ్రు, 10 మంది వచ్చిండ్రు.
10 మంది.
అటు నుంచి జనం వచ్చేసి చాలా మంది ఉన్నారు, మనం ఎంచలేం కదా, జనాలు ప్రజలు చాలా మంది ఉన్నారు.
అవునవును.
ఆ నలుగురు 5 10 మందితో ఫోటో దిగిండు అన్న, కోరమాల దిగిండు మనకు.
దిగిండా?
కానీ మనకు సెట్ కాలే, అన్న వచ్చేసిండు. ఊరు దాటుకొని వచ్చిన తర్వాత కొంతమంది బండ్లలో పడినా మన కాడ బైక్ లేదు. అన్న మట్టి పడి దిగిండు, చాలా మంది దిగిండ్రు. పలానా సార్ తీసుకుంటే దగ్గర తీసుకుంటారు, అడుగుతాడు, మీరు సాయం చేస్తా అంటే చేస్తాడు.
దగ్గరికి బాగా తీసుకుంటాడా?
చాలా మంది చెప్పిండు, అమౌంట్ ఇచ్చే గురించి చెప్పిండు అన్న, సాయం చేయమని. నేను ఇచ్చిన అమౌంట్ నా ఒక్కని వాడుకొని మిగిలింది 10 మందికి సాయం చేయమని చెప్పిండంట అన్న. హర్ష సాయి
అంటే ఆ డబ్బులు ఇచ్చింది వాళ్ళకి కావాల్సినంత ఉంచుకొని మిగతా సాయం చేయండి అని చెప్పిండా?
ప్రజలు ప్రజలు మీ మాదిరి ఉండేటోళ్ళకు సాయం చేయమన్నాడు.
ఓకే, నువ్వు ఫ్యాన్స్ అకౌంట్ నడుపుతున్నావు కదా ఇప్పుడు, ఆ ఫ్యాన్స్ అకౌంట్ లో అన్న దాంట్లో ఏం జరుగుతున్నాయి అంటే కొన్ని గప్చుప్ జరుగుతున్నాయి.
నడుపుతాను.
అంటే ఎట్లా అంటే అన్నని కల్పిస్తాము రా అని నెంబర్ పెట్టేసి ఆ ఫోన్ పే డబ్బులు మీ హర్ష సాయి అన్న వస్తాడు వచ్చి మీకు డబ్బులు హెల్ప్ చేస్తాడు అని చెప్పి చేస్తున్నారు.
అదైతే వాస్తవం.
చూస్తావా ఆ వీడియోలు? ఆ టైం నీ ఫ్యాన్స్ అకౌంట్ ఉంది కదా, ఎప్పుడన్నా చేసినావా అట్లా?
చూస్తా చూస్తా. నేను చేయలే చేయలే. నేను అన్న అభిమానిగా నేను చూసిన కాబట్టి, ఆ విలేజ్ లో అన్న వాళ్ళకి ఇస్తే అమౌంట్ చూసిన కాబట్టి నేను అన్న నమ్మకంతో చేస్తానని ప్రజలకు అట్లా చేయాలని ఇంకా మనస్ఫూర్తిగా అన్న నువ్వు చేసుకొని గౌరవంగా నేను వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాను.
అన్నది.
నువ్వు ఎప్పుడు చేయలేదా ఒక డబ్బులు అన్నని కల్పిస్తా ఇటాటి?
నేనేం చేయలే, నాకెవరు చేయలే, నేనైతే నేను చేయలే, ఎవరికి చేయలే, చేయలే,
నువ్వు చేసినావా అంటున్నా. ఎవరికి డబ్బులు ఇస్తారా అన్న కల్పిస్తా డబ్బులు వేయండి ఇట ఇట చేయలే కదా?
లేదు నేను అంత చేయలే, ఏం చేయలే. నేను అకౌంట్ నా అకౌంట్ నడుపుకుంటాను, నేను చేస్తూనే ఉన్నా.
మీ అకౌంట్ నడుపుకుంటా.
అన్న అభిమానంగా చూసుకుంటా, వీడియోస్ అప్లోడ్ చేసుకుంటా.
బాగా వైరల్ అయిన వీడియో ఏది నువ్వు అన్న పెట్టిన దాంట్లో?
అంటే అన్న పెట్టింది అంటే నాకు వైరల్ అయింది ఒక చిన్న చేపల కాడ ఆ పెద్ద ఆయన గురించి మాట్లాడితే అది వైరల్ అయింది.
Oh, find out what we're made of.
పెట్టిన.
పెట్టిన 1.M ఉంది, 1.9 M ఉంది, అదొకటి బాగా అప్లోడ్ అయింది. ఒకటి వచ్చేసి 1.7K ఉంది, ఒకటి 1.4K ఉంది. ఆ ఇష్యూ బాగా జరిగింది. అన్న అంటే ఒక వ్యక్తి మందు తాగడానికి పోయే ముస్లిం పెద్ద ఆయన గురించి కనుక్కున్నాడు, నన్ను ఇట్లా దొబ్బి చేసిందని అది ఒకటి అప్లోడ్ అయింది. ఒక వ్యక్తి చదువుకుంటే అనే కాలేజ్ అన్న చదువుకుంటా అంటే అదొకటి వైరల్ అయింది. ఇంకా కొన్ని కొన్ని వైరల్ అయింది.
ఓకే.
ఎక్కువ నాకు ఆ మూడు బాగా ఎక్కువ వైరల్ అయ్యి ఫాలోయింగ్ బాగా పెరిగిండు. ఇంకా ఇంకా నాకు మీ ఇంటర్వ్యూ కోసం ఇంకా చాలా మంది ఇంటర్వ్యూకి వస్తారని అనుకుంటున్నా.
ఓకే, మళ్ళా ఇటాటోళ్ళకు నువ్వు ఏం చెప్తావు? ఇప్పుడు అన్న హర్ష సాయి అన్న పేరు చెప్పేసి డబ్బులు వేయండి నేను కల్పిస్తాము అని చెప్తా ఉంటారు కదా, వాళ్ళకు నువ్వేం చెప్పాలనుకుంటావు?
అటైతే చేయకూడదు, అన్నని అయితే హింసపరచకూడదు, 10 మందిలో సాయం చేసుకుని మనం అనకూడదు,
पहले भी मैं।
మనం చేయకూడదు. అంటే ఇప్పుడు నేనుండా అన్నని కల్పించాను, నేను మోసం చేయకూడదు. అన్న ఏంటంటే మాట పోతుంది. అన్న 10 మంది సాయం చేస్తే అన్న నమ్ముకొని మనము మాట తప్పు చేయడం అనేది తప్పు, అటే చేయకూడదు. అది ధర్మం ప్రకారం ఉండాలి. నువ్వు కష్టపడు, సాధించుకో. అన్న పేరు పెట్టుకొని అన్నను అడ్డ పెట్టుకొని చేయకూడదు, అది తప్పు. అది
You can count on me like one.
అదే అది చెడ్డ పేరు.
ఆయన చెడ్డ పేరు అది,
అది ఇప్పుడు నేనుండా అన్న నేను నమ్ముకొని ఉండా, నేను పెట్టలే ఎవరికి ఫోటో, నేను నాకు మెసేజ్ చేసినా నేను పెట్టలే, కొన్ని మెసేజ్ చేసి నేను పెట్టలే. ఏంటంటే మనం నా ఫ్యాన్స్ అభిమానంగా కష్టపడుతున్నాం, చేస్తున్నాం, అన్న అడ్డ పెట్టుకొని నేను కల్పిస్తా చేయాలనే ఇష్యూ అయితే తప్పు, అది జరగదు,
తప్పు అంటావు.
తప్పు అది. అదైతే చేయకూడదు. అన్న సపోర్ట్ పెడుతూ అన్న నువ్వు చెడ్డపరచకూడదు. 10 మందికి ప్రజలకు సాయం చేస్తుండు అంటే ఇక్కడ కాదు, ప్రతి ఒక్కసారి సాయం చేస్తాడు. బీదలని మాట కనుక్కుంటే సహాయపడుతుండు, డబ్బులు ఇస్తుండు, వాళ్ళను దగ్గర చూసుకుంటాడు, బాగా చూసుకుంటాడు. వైజాగ్ లో చేసిండు, ఒక పిల్లలు చదువుకొని పిల్లలకి అమౌంట్ ఇచ్చిండు, వాళ్ళ అమ్మను తల్లిదండ్రులను పిలుచుకొని వాళ్ళ అమ్మ చెట్లకు నీళ్లు పడుతుంటే చేసిండు, వీడియో ఊగుతున్నాయి, అన్ని ఉన్నాయి. అందుకు అట్లా చేయాలని ఇంకా అన్న ఇంకా వైర్లు కావాలని ఇటైతే చేయకూడదు. ట్యాంకుగా చేసి అన్నను కలుపుతామని చేయకూడదు, తప్పది. అన్న ఫోటో పెట్టుకుని అట్లా ఫేక్ చేయడం తప్పది.
ఓకే, అట్లే. ఓకే, ఇంకా అన్న వచ్చేసి ఇట్లా హెల్ప్ చేస్తాడు కదా, మీ దగ్గర ఏమైనా డబ్బులు ఆశిస్తాడా ఫస్ట్?
లేదు లేదు, ఆశయడు మనం ఆశయడు, డబ్బులు అయితే ఆశయడు, అమౌంట్ ఆశయడు, అట్లా చేయడు.
బ్రైట్నెస్ పెంచేద్దరా.
అమౌంట్ అయితే చేయడు, అమౌంట్ తీసుకోడు
అమౌంట్ ముందు నాకు ఇంత ఇవ్వండి మీకు డైరెక్ట్ కాంటాక్ట్ హర్ష సాయికి అయినారా, లేకపోతే వేరే వాళ్ళని ఏమన్నా వాళ్ళ అసిస్టెంట్ ని కానీ వాళ్ళకి ఎవరన్నా అయినారా?
అని అండు. లేదు లేదు, మనం హర్ష సాయిని క్లియర్ చూసినాం.
అట్లా అంటే డైరెక్ట్ ఆయననే కలిసిండ్రా, లేకపోతే వాళ్ళ వీళ్ళు ఏమంటారు బాడీ గార్డ్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కలిసి హర్ష సాయిని కలిసిండ్రా, డైరెక్టే కలిసిండ్రా?
డైరెక్ట్ కారు కాడికి పోయినాం. అంటే అన్న దిగడం దిగడం కారు నుంచి వచ్చిండు, అక్క ఇంట్లో ఉండేది, ఆయన లోపల పోయి మనం పోయినాం.
డైరెక్ట్.
అంటే దిగి ఇప్పుడు వచ్చింది కదా, విలేజ్కి వచ్చింది కదా, వాళ్ళ ఇంటికాడికి వచ్చింది. పిల్లని ఆ పిల్ల ఆయనను వాళ్ళ అక్కను చూపించడానికి ఇంట్లోకి పోతే మనం చూసినాం. చెకురు దానిలో ఎవరో పలకనీలే, వాళ్ళు మాస్క్ వేసుకొని ఉంటారు, వాళ్ళు టీ షర్ట్లు వేసుకొని ఉంటారు, వాళ్ళు ఎవరిని చూడరు.
అవును.
అన్నమ్మటి వెనక ఈపులు వెనక మామూలుగా చేతులు పట్టుకొని ఉంటూ ఉంటారు. వాళ్ళు ఏమంటే 10 మందికి సాయం చేస్తారు కాబట్టి వాళ్ళు పోనీలే. మనం చూసినాం. ఇప్పుడు కార్లో దిగుతుంటే మనం వ్యక్తి మన చెట్టు ఉండేది మొత్తం పలకరించిండు, కారు ఎక్కుతా పోయి చెప్తాను నేను చూసినాం. ఆ విలేజ్ అయితే వచ్చిండు అన్న మంచోడు, ముందు అమౌంట్ ఆశాడు, ఎవరికాడ ఆశాడు, మనం లైక్ చేసే మన ఫాలోయింగ్ చేసేది అన్నకు అమౌంట్ వచ్చేదని 10 మందికి సాయం చేస్తుండు.
ఓకే.
ఇప్పుడు నేను అకౌంట్ ఇప్పుడు నేను వైరల్ చేసిన, లైక్ కొట్టిన, అన్న చేసిన, సబ్స్క్రైబ్ చేసిన, లైక్ చేస్తున్నా, అట్లా యూట్యూబ్ ద్వారా అన్న సాయం చేస్తుండు.
యూట్యూబ్ లెక్క మనకు వచ్చిన అన్న ఇది అది ప్రజలకి సాయం చేస్తాను.
ఆ చేస్తాడు. ఒక వీడియో పెడితే కొన్ని వేల మంది చూస్తారు కదా, దాని లెక్క వచ్చేది కదా అన్న 10 మంది 10 రోజులు ఇప్పుడు ఒక వీడియో చూస్తే చాలా మంది చూస్తారు కదా, అట్లా అన్న సాయం చేస్తాడు. ఒకరు ఆశయడం డబ్బులు తీసుకొని నీకు నేను డబ్బులు ఇచ్చుకొని వాళ్ళకి ఇస్తాననే మాట అన్నీ లేదు. 10 మంది సాయం చేసేవాడు అటు చేయడు, 10 మందికి 15 వేల మంది సాయం చేస్తాడు, అటు చేయడు. అటు వాళ్ళ మీద అది నిందేయడం అయితే తప్పు, అది కానీ చాలా తప్పు. నేను కూడా చాలా బాధపడినా, ఫ్యాన్స్ అభిమానిగా చాలా బాధపడి చేసిన అన్నను హింసపరచడం అయితే తప్పు నాది, నేనైతే ఒప్పుకోను. ఏంటంటే చాలా మంచి వ్యక్తి వాడు, 10 మంది చూసి దగ్గర చూసేటోడు, అన్న ఉన్న కాడి సాయం చేస్తాడు, లేని తెచ్చి పెట్టమంటే పెట్టలేడు. ఆయన అటోడు కాదు, అటోడు చేయలే ఎప్పుడు. అదేంటంటే ఫేక్ చేయకూడదు, అది ఇష్యూ బాధపడి నేను చాలా చాలా బాధపడినా.
ఓకే, నువ్వు ఫ్యాన్స్ అకౌంట్ గా క్రియేట్ చేసుకొని నువ్వేం చేస్తా ఉంటావు?
నేను కూలి ఒకటి కాడ కూరగాయల పని అంగట్లో గుమ్మస్తాగా పని చేస్తున్నా. నాకు రోజుకి 700 కూలి, 700 డైలీ 700.
ఎంత? 700 డైలీ 700.
నేనైతే కూలోని అబద్ధం పని చేసుకొని బతకడమే. మమ్మల్ని అంగడి చూసుకుంటారు, అన్న అమ్మాలి పని చేస్తాడు.
ఓకే.
మాది ఇష్యూ అది. ఏంటంటే అన్న నువ్వు మంచోడు వ్యక్తి, బాగా సాయం చేస్తాడు కాబట్టి అటు వాళ్ళని సపోర్ట్ చేయాలి. ఇంకా చాలా మంది చేస్తే అన్న కూడా మనకు సపోర్ట్ గా 10 మంది మనకి ఏముంది, మనకన్నా బీదోళ్ళు ఉన్నట్టు ఇచ్చేది కూడా బాగుంటది.
ఓకే.
ఇప్పుడు నేనుండా, నేను సంపాదించుకుంటున్నా, అటు మనకన్నా చేయని వాళ్ళు కాళ్ళు లేని వాళ్ళు అటు వాళ్ళకు సాయం చేస్తున్నా. మనం ఇంకా సపోర్ట్ ఉండి చేసి అన్నను బాగా లైక్ చేసి చేస్తే 10 మందికి సాయం చేస్తారని నేను అనుకుంటున్నా.
ఓకే, ఇంకా నువ్వు ఫ్యాన్స్ అకౌంట్ నడుపుతున్నావు కాబట్టి నువ్వు ఇట్లాంటి పనులు చేయకూడదని నేను కూడా అనుకుంటున్నా. అంటే ఎందుకంటే ఈ ఫేక్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఫేక్ పీపుల్స్ ఎక్కువ ఉన్నారు.
చేయను. ఉన్నారు,
ఆ డబ్బులు హర్ష సాయిని కల్పిస్తా అది ఇది అని చెప్పి ఇలాంటి పని అయితే చేయకూడదు.
ఉండ్రు.
ఎందుకంటే ఒక మంచి వ్యక్తి నలుగురిని సాయం పడుతున్నా అంటే మనం కూడా ఎంకరేజ్ చేయాలి కానీ కాబట్టి ఇట్లాంటి పనులు అయితే చేయొద్దండి మీరు కూడా.
చేయాలి. నేను చేయను.
ఇట్లా చేసే వాళ్ళకు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు హర్ష సాయి అన్న గురించి ఒక మాటలో చెప్పి వీడియో అయితే ఏం చేద్దాం.
అన్న హర్ష సాయి గురించి ఏంటంటే మీరు చేయడం బ్యాడ్ కామెంట్లు పెట్టడం చేయడం అయితే జరగకూడదు. ఏంటంటే నేను అభిమానియే, నాకు ఫాలోయింగ్ పెరిగింది. అన్న అకౌంట్ నా మామూలుగా నా వీడియోస్ పెడితే కాలే అప్లోడ్ కాలే. అన్నది పెట్టిన ఒక 10 10 15 వీడియోస్ పెట్టాక ఇంకా ఒకటే మీద లైక్లు ఫాలోయింగ్ పెరిగిండ్రు. అట్లా చేయకూడదు, అట్లా చేయడం అయితే తప్పు, నేను కూడా ఒప్పుకోను. హర్ష సాయి అన్న మంచోడు. మీరు ముందుకైనా మీరు నమ్మాలంటే అన్నను కలిసనే కలిసొచ్చు. ఏంటంటే ఇష్యూ ఏంటంటే మోసం చేయడం, 10 మందిని బాధ పెట్టడం చేయడం అయితే తప్పది. నేనైతే అనుకోవడం అయితే తప్పు. నేను 10 మంది నాకు ఫాలోయింగ్ పెరిగిండ్రు, నేను హర్ష సాయిని కలపడం అయితే నేను చేయను. ఇప్పటికైనా ఎప్పటికైనా అంతే. కొన్ని మామూలుగా నేను కలుపుతా చేస్తాను అమౌంట్ అయితే నేను ఎప్పటికైతే తీసుకోలే. అటు తీయకూడదు, తీసుకోకూడదు, అన్నకు చెడ్డపరచకూడదు, అన్న పేరు చెడ్డ పేరు రాకూడదు. అది.
ఓకే, చూశారు కదా మన హర్ష సాయి అన్న గురించి. ఇట్లయితే మన ఓడైతే కలిసడానికి పోయినాడు కానీ కలవలే. కానీ నెక్స్ట్ టైం కలుస్తావా?
కలుస్తా. మీరు ఇంటర్వ్యూ తీసుకుంటే కంపల్సరీ కలసాలని ఉందా
ఓకే, ఇంకా చూశారు కదా వీడియో అయితే ఇంతవరకు ఎండ్ చేద్దాం. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.